మద్దిపాడు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఎన్టీఆర్ సామాజిక భద్రత భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ లబ్ధిదారులకు 4000 రూపాయలు అందజేసిన అనంతరం స్వచ్ఛ ఆంధ్ర కింద ఇనమనమెల్లూరు, దొడ్డవరపాడు, పెద్దకొత్తపల్లి, గుండ్లాపల్లి గ్రామ పంచాయతీలకు మంజూరైన ట్రాక్టర్ను ప్రారంభించిన ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ జ్యోతి, ఎంఆర్ఓ ఆదిలక్ష్మి, మండల పార్టీ అధ్యక్షుడు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, అడకా స్వాములు, మందపల్లి శ్రీనివాసరావు, మద్దిపాడు తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్ గట్టినేని అయ్యన్న, గ్రామ పార్టీ అధ్యక్షుడు కడియాల రఘుబాబు, ముచ్చు సుబ్బారావు, గ్రామ సర్పంచ్ కాకి శైలజ, సర్పంచ్ మండవ శివానందరావు, సుద్దపల్లి అనిల్, గోరంట్ల చిరంజీవి, పోకూరి శ్రీను, అన్నమనేని సుబ్బారావు, బీజేపీ రమణ, వద్యంపూడి శ్రీనివాసరావు, చింతల శ్రీనివాసరావు, దేవబత్తిన ప్రసాద్, గడ్డం రవి తదితరులు పాల్గొన్నారు.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ,
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లబ్బాయ్.
మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావా వెంకట్రావు, కన్నావా ఎంకాయమ్మ, ఒకేసారి పింఛన్లు 5 రెట్లు పెంచినారు. 200 నుండి 1000 రూపాయలు చేసినారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే, విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్తవి ఇక కొనవచ్చు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఉడుకు నెత్తు రొడిసిపాయ, ఉరుకులాడే వయసు బాయే, చేసి చేసి చేతలుడిగి ముసలితనం.
హస్బెండ్ చనిపోతే వైఫ్కి ఇప్పటి నుంచి డెఫినెట్గా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మనకి పెన్షన్స్ అనేవి. సో అందులో భాగంగా ఫస్ట్ టైం మనకి 153 పెన్షన్స్ రావడం జరిగింది. అదే కాకుండా శానిటేషన్ ఇంప్రూవ్ అవ్వాలి విలేజెస్లో అన్న ఇంటెన్షన్తో కొత్తగా 4 ట్రాక్టర్స్ ఇవ్వడం జరిగింది. ఆ 4 ట్రాక్టర్స్ మన మద్దిపాడులోని ఇనుమల నెల్లూరు, గుండ్లాపల్లి, పెద్ద కొత్తపల్లి అండ్ దొడ్డవరం పంచాయతీకి ఇవ్వడం జరుగుతుంది. సో దాంతో శానిటేషన్ గురించి కొంచెం అన్న ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా జరగాలన్న ఇంటెన్షన్తో గవర్నమెంట్ నుంచి శాంక్షన్ రావడం జరిగింది. సో మన ఎంపీపీ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పెన్షన్ కొత్తగా వచ్చిన దాని సందర్భంగా, పంపిణీ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా ప్రత్యేక
మీద మనం డిపెండ్ అవ్వకూడదు. సో పిల్లలు కానీ ఎవరైనా చూసుకునే సిచ్యువేషన్లో ఎల్డర్లీ వాళ్ళకి సహాయంగా ఉండాలని మన గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీమ్ ఇది. సో దానికోసమని
ఇక్కడున్న అందరూ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న మన ముఖ్య అతిథులు ప్రియతమ సంతనూతలపాడు శాసనసభ్యులు గౌరవ బి విజయ్ కుమార్ గారికి, అట్లే మండల పరిషత్ అధ్యక్షురాలకి, ఎంఆర్ఓ మేడంకి, ఇక్కడ వచ్చిన వివిధ గ్రామాల నాయకులకి, మండల నాయకులకి, అట్లే పెన్షన్ నమస్కారాలు. గత ప్రభుత్వంలో భర్త చచ్చిపోతే మళ్ళీ కొత్త పెన్షన్ పెట్టుకోవడానికి 2 ఇయర్స్ పడుతుంది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది. గతంలో సంవత్సరం క్రితం కూడా 2 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్ రాకుండా ఉన్న పరిస్థితిని గమనించి ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే ఎమ్మెల్యే భార్యకి ఒక నెల గ్యాప్తోటే మళ్ళీ కొత్త పెన్షన్ మంజూరు చేస్తూ ఆ క్రమంలో మద్దిపాడు మండలానికి 150 మంది పెన్షన్ రావడం, ఈ మద్దిపాడు గ్రామానికి 16 పెన్షన్ మంజూరైనాయి. అయితే ఈ డేట్ కట్ ఆఫ్ డేట్ కన్నా కూడా భర్తలు పెన్షన్ తీసుకుంటే చనిపోయిన కేసులు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా మనం అడిగితే ఎక్స్ఎల్లో పంపని ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఎంపీడీఓ దృష్టిలో ఉండి మిగతా గ్రామాల్లో దీనికి ముందు చచ్చిపోయిన వాళ్ళు కూడా అప్లోడ్ చేయాలని నేను చిన్న రిక్వెస్ట్. అంటే ప్రభుత్వం వాళ్ళు కూడా లాస్ట్లో చనిపోయిన భర్తలు విధవరాలు మొత్తానికి కూడా మళ్ళీ కొత్తగా పెన్షన్ పెట్టుకోవడానికి అవకాశం చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా అడిగితే వారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోమని చెప్పారు. కాబట్టి ఇదంతా మంచి కార్యక్రమం కాబట్టి ఇట్లా భర్తలు ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన కేసు కూడా మా దృష్టి చూస్తే అన్ని గ్రామాల్లో మనం వాళ్ళని అప్లోడ్ చేస్తామని తెలియపరుస్తూ, ముఖ్యంగా సమయం లేకపోయినా కూడా మన సార్ మద్దిపాడు గ్రామానికి వచ్చి మన పెన్షన్ ఇవ్వడానికి కూడా వచ్చిన ముందుగా ఆయనకు నమస్కారం తెలియజేస్తున్నాను. అట్లనే పంచాయతీలు కూడా ట్రాక్టర్ 4 గ్రామాలకు రావడం, అవి కూడా వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయడం ఒకటి. వాళ్ళకి ఇంకా ఏ ఊరు పంచాయతీ వాళ్ళు వాళ్ళు ఆర్థిక నిధులతోటి ఆ ట్రాక్టర్కి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి వారికి ట్రక్కులు కొనుక్కొని ఆ క్రాప్ విత్తనాలు కూడా వాళ్ళే పంచాయతీ వాళ్ళే ఆర్గనైజేషన్ చేయాలని ఎంపీ కాబట్టి ఆ పంచాయతీ వాళ్ళు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన ట్రాక్టర్ని సద్వినియోగం చేసుకుంటుందిగా కోరుతూ.
అందరికీ కార్యక్రమానికి విచ్చేసిన బెనిఫిషియరీస్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరూ ఒకటి గమనించాలి, ఎలక్షన్ ముందల ఎలక్షన్ టైంలో తిరుగుతూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు స్పౌస్ పెన్షన్స్ నేను సీఎం అయితే ఇమీడియట్గా వాళ్ళకి శాంక్షన్ చేపిస్తాను అనేది చెప్పారు. ఈరోజు కూడా ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నారని నేను కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకొక విషయం ఏంటిదంటే, ఈ మధ్యకాలంలో మేము తొలి అడుగు అని ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం, చాలా ఊర్లు తిరిగాం. తిరిగినప్పుడు చాలా మంది మాకు ఇంకా పెన్షన్ రాలేదు అని మన స్పౌస్ వాళ్ళ విడో పెన్షన్స్ అడిగారు. సో మేము కూడా అది త్వరలోనే వస్తుందని చెప్పాము. దాని తర్వాత మద్దిపాడులో మీకు గుర్తుంటే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము వీళ్ళందరికీ ఒక అతి త్వరలోనే ఈ పెన్షన్స్ 16 మందికి మద్దిపాడులో ఇస్తామని ఆ రోజు కూడా చెప్పాము. ఈరోజు ఆ చెప్పిన మాట ఈరోజు మేము నిలబెట్టుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. దీని వెనకాల ఏంటిదంటే, మామూలుగానే భర్తకి పెన్షన్ వస్తూ ఉంటే కుటుంబము ఆ పెన్షన్ వస్తుందని ఏయో లెక్కలు వేసుకొని ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు. సడన్గా ఆయన చనిపోయినప్పుడు మామూలుగానే కుటుంబంలో బాధలు ఉంటుంది. ఆ బాధలతో పాటు ఈ పెన్షన్ రాకపోతే చాలా ఇబ్బందికరంగా ఉన్నదని ప్రభుత్వం గమనించి వాళ్ళకి ఇమ్మీడియట్గా గ్యాప్ లేకుండా ఒక నెలలోనే ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళకి ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అందుకని ఇది ఒక మంచి కార్యక్రమము. చనిపోయిన బాధల్లో ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళు ఆదుకోవటం, ఒక పెన్షన్ ఇస్తే బాగుంటుందని ఒక డిసిషన్ తీసుకొని ఈరోజు మన కాన్స్టిట్యున్సీ మన మద్దిపాడు మండలంలో 154 పెన్షన్లు ఈరోజు ఇలాగ ఇచ్చారు. ఎక్కడైనా పొరపాటున ఒకళ్ళు ఇద్దరు ఏదైనా తెలియకుండా ఏమైనా మిస్ అయితే అధికారుల దృష్టికి తీసుకుని వస్తే అది కూడా ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మా ఉద్దేశం ఏంటంటే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి అర్హులైన వాళ్ళకి అందే విధంగా మేము ముందుకెళ్తాము. అందుకని ఈ వెల్ఫేర్ స్కీమ్స్లో ఇంప్లిమెంటేషన్ అంటే అధికారులు మేమందరం ఇంప్లిమెంటేషన్ చేయాలి. అది ఎక్కడ ప్రతి అర్హులైన వారికి మన అందే విధంగా మనం ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ, ఎక్కడెక్కడ చిన్న చిన్న పొరపాటున ఏదన్నా ఎవరికైనా రాకపోతే అర్హులైన వారికి ఖచ్చితంగా మళ్ళీ సరిచేసి ఇప్పిస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో మద్దిపాడు మండలంలో ఖచ్చితంగా జరుగుతాయని ఇప్పుడే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చాలా వరకు చేశాము. రాబోయే కాలంలో కూడా చాలా వరకు ఇంకా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు అనేది ప్రతి అర్హులైన వాళ్ళకి, అంటే గవర్నమెంట్ పాలసీ ఇచ్చిన తర్వాత క్యాండిడేట్స్కి మాత్రం అర్హులైన బెనిఫిషరీ ప్రతి ఒక్కరికి అదే విధంగా మన ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని నేను మరీ మరీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ.
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లబ్బాయ్.
మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావా ఎంకట్రావు కన్నావా ఎంకాయమ్మ, ఒకేసారి పింఛన్లు 5 రెట్లు పెంచినారు. 200 నుండి 1000 రూపాయలు చేసినారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే, విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్తవి ఇక కొనవచ్చు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. ఉడుకునెత్తు రొడిసిపాయ ఉరుకులాడే వయసు బాయే, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే. ఉడుకునెత్తు రొడిసిపాయ ఉరుకులాడే వయసు బాయ, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే. సంసారమీది ఇది 65 ఏండ్లొచ్చిన, సంసారమీది ఇది 65 ఏండ్లొచ్చిన ఆదరువు లేనోళ్లను ఆదుకునే సర్కారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
సుబ్బాయమ్మ వెంకటమ్మ
రొట్టె విరిగి నిలబడే అప్పారావు ఓబులేసు,
రొట్టె విరిగి నిలబడి.
చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాదుడే వాళ్లకు బరువవుతుంటే. చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాదుడే వాళ్లకు బరువవుతుంటే. పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే, పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే. కొత్త పంచ కొనుక్కునే కోరిక తీరింది మాకు,
కొత్త కోక కొనుక్కునే కోరిక తీరింది మాకు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు, మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు. పింఛన్లు పెరిగినాక నెలకు 4 కొంటున్నా. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. పండగ పబ్బానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పౌస్ పెన్షన్స్ మన రాష్ట్రంలో లక్షలాది మందికి, మన కాన్స్టిట్యున్సీలో చాలా మందికి, మద్దిపాడులో 156 మందికి ఇస్తున్నారు. ఇది సంక్షేమ కార్యక్రమము. అసలైన ఇబ్బంది పడే వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వము ఆలోచించి ఇచ్చే విధానం ఇదొకటి. ఈరోజు మనందరికీ తెలుసు, పెన్షన్ వస్తున్న భర్తలు చనిపోతే వాళ్ళ భార్యలకి ఇమ్మీడియట్గా ఒక నెల లోపల ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు.
అసలే ఫ్యామిలీ మెంబర్ చనిపోతే చాలా దుఃఖంలో ఉన్న టైంలో, ఆ టైంలో కూడా పెన్షన్ ఆగి వాళ్ళ ఖర్చులు ఎన్నో ఉంటాయి, దానికి ఇబ్బంది పెట్టే విధంగా ఆలోచించకుండా పోయినసారి చాలా డిలే జరుగుతూ ఉన్నది. అందుకని ఈరోజు చనిపోయిన వాళ్ళు వస్తే వాళ్ళ స్పౌస్కి ఇమ్మీడియట్గా ఇవ్వాలని ఈరోజు ఒక మంచి కార్యక్రమము, మంచి ఆలోచన ఆలోచించి చేసిన కార్యక్రమం, మంచి మానవతతో చేసే కార్యక్రమం ఇది. అందుకని ఇప్పుడు నుంచి ఎవరైనా చనిపోతే స్పౌస్ పెన్షన్ ఒక నెల లోపల ఇచ్చే విధంగా ప్రభుత్వం తీసుకుంది. ఇది చాలా మంచి సంక్షేమ కార్యక్రమం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మేము వచ్చి ఈ మద్దిపాడు మండలంలో 156 మందికి, ఈ ఊర్లో 16 అనుకుంటాను, 16 మందికి ఇచ్చాము. ఇది ఒక మంచి కార్యక్రమము. చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశము, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొని వెళ్తున్నదంటే దీనికి ఇది ఒక ఉదాహరణ. ఇంతకుముందు ఈ ఒక సంవత్సరంలో తల్లికి వందనము, దీపము 3 గ్యాస్ సిలిండర్లు, పెన్షన్ 4000కు పెంచటము, దాని తర్వాత రేపు అన్నదాత 7,000 రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు చెప్పిన విధంగా ఇంత ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితులు కూడా ప్రభుత్వం ముందుకెళ్తున్నారని మేము మొన్న ప్రతి ఊరు ఈ నెల మొత్తం నేను ప్రతి ఊరు ప్రతిరోజు ఒక ఊరు తిరిగాను. ప్రజలు కూడా అదే సంకేతాలు, అంటే ప్రభుత్వం మీద వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారనేది సంకేతాలు చేస్తాయి. ఈ మొదటి అడుగులో ఇన్ని మంచి కార్యక్రమాలు చేసాం. రాబోయే 4 ఏళ్లలో కూడా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.